హైదరాబాద్ లో బీసీ బంద్ లో భాగంగా కవిత పాల్గొన్నారు. ఒకసారి కవితతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. బీసీ బంద్ కు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఆందోళనలు జరుగుతున్నాయి. జాగృతికి సంబంధించి ఖైరతాబాద్ లో చాలా సేపటి నుంచి ఇక్కడ మానవహారం నిర్వహించి ఆందోళన చేస్తున్నారు. అసలు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే ప్రధానంగా ఒకటే అండి, ఇవాళ BRS పార్టీ అయినా, భారతీయ జనతా పార్టీ అయినా, Congress పార్టీ అయినా బీసీలకు చిత్తశుద్ధితో మద్దతు ఇస్తే ఇప్పటికెప్పుడో బిల్లు పాస్ అవ్వాలి. అట్లా చేయకుండా ఇవ్వాల్సినటువంటి BJP పార్టీ కూడా బంద్కు మద్దతు ఇస్తుంది, దొంగ జీవోలు ఇచ్చిన Congress పార్టీ కూడా ఇవాళ మద్దతు ఇస్తుంది. ఇటువంటి అంశాలన్నీ కూడా రాజకీయంగా ప్రజలు గమనిస్తా ఉన్నారు. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఒకటే, మనం కులగన్న చేసుకున్నాం, ట్రిపుల్ టెస్ట్ పాస్ అయినాం, అన్ని రకాలుగా కరెక్ట్గా ఉన్నాం, ఇది సరైన తరుణం రిజర్వేషన్ ఇవ్వడానికి. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి 8 మంది ఎంపీలు తక్షణం రాజీనామా చేయాలి. వాళ్ళు రాజీనామా చేస్తే బీసీ బిల్లు నడుచుకుంటూ వస్తుంది Telangana కు. వాళ్ళు రాజీనామా చేయాలి. Congress పార్టీలో ఉన్న 8 మంది ఎంపీలు ఈ అంశాన్ని వాళ్ళ రాహుల్ గాంధీ గారి చేత పార్లమెంట్ లో మాట్లాడించాలి. ఇంతవరకు రాహుల్ గాంధీ గారు మాట్లాడలే, ఇంతవరకు ప్రియాంక గాంధీ గారు మాట్లాడలే, ఇంతవరకు సోనియా గాంధీ గారు మాట్లాడలే. సో ఈ అంశాలు రెండు జరిగినట్టయితేనే ఈ 42% బీసీ బిల్లు పాస్ అయ్యేటటువంటి ఆస్కారం ఉంటది. కాబట్టి ఒకటే డిమాండ్, BJP నాయకులు రాజీనామా చేయాలి, Congress నాయకులు వాళ్ళ పార్లమెంట్ లో వాళ్ళ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారితో మాట్లాడించాలి, లేదంటే రాజీనామా చేయాలి.
Congress చాలా క్లియర్ గా చెప్తుంది, బీసీ బిల్లు పైన, BC Reservation పైన చిత్తశుద్ధితో ఉన్నామని చెప్పేసి, కలిసి రావాలని చెప్తున్న పార్టీలు రాకపోగా విమర్శలు చేస్తున్నారని ఆరోపిస్తుంది.
చిత్తశుద్ధి ఉంటే జీవో 9 అంత హడావుడిగా ఇవ్వరండి. అసలు జీవో 9 దేనికి రిఫరెన్స్ తో ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? మీరు సవరించిన పంచాయతీరాజ్ బిల్లుల్ని రిఫరెన్స్ చేసుకుని జీవో 9 ఇస్తే ఇవాళ సుప్రీంకోర్టులో నిలబడేది, దాన్ని రిఫరెన్స్ చేసుకుని ఇవ్వలేదు. కనీసం నువ్వు పాస్ చేసిన 42% బిల్లుల్ని రిఫరెన్స్ ఇచ్చినా నిలబడి ఉండేది, అట్లా కూడా ఇవ్వలేదు. ఏదో గాలికి జీవో 9 ఇచ్చి మేము చేసేసినామని మాట్లాడితే ఏంది, అట్లా కుదరదు కదా. సో నేను అనేది ఏంటంటే ఇవ్వాల్సినటువంటి Congress ప్రభుత్వం చిత్తశుద్ధితోని కులగన్న చేస్తుంటే ఇది జరిగేదే కాదు. కానీ అట్లా జరగకుండా నెపమంతా ఇంకో పార్టీ మీద నెట్టేసి ఏదో పబ్బం గడుపుకుందామంటే కుదరదు. బీసీలు అన్ని గమనిస్తున్నారు. ముఖ్యంగా ప్రధాన ద్రోహి BJP పార్టీ. ఇక్కడ వాళ్ళు ఖచ్చితంగా 8 మంది ఎంపీలు ఏమాత్రం పౌరుషం ఉన్నా, ఏమాత్రం బీసీల మీద ప్రేమ ఉన్నా రిజైన్ చేయాలి, తర్వాత మాట్లాడాలి.
అంటే మీరు అన్నట్టు BJP డబల్ గేమ్ ఆడుతుంది అనుకోవచ్చా కేంద్రంలో, రాష్ట్రంలో?
100% మోసం చేస్తున్నారు Telangana బీసీలను BJP పార్టీ. BJP పార్టీ 8 ఎంపీలు గెలిచారు, ఒక్కనాడు మాట్లాడలే 42% రిజర్వేషన్ కావాలని. ఎందుకు మాట్లాడట్లేదు? మాట్లాడే చేత కాకపోతే రిజైన్ చేయాల్సిందని డిమాండ్ చేస్తున్నారు.
రైట్, చూస్తున్నాం కదా, BJP Congress ఇద్దరు కూడా చిత్తశుద్ధితో బీసీ బిల్లు పైన, BC Reservation పైన చిత్తశుద్ధి పెట్టాలని చెప్తున్నారు. లేకపోతే తామంతా ఇలాగే రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేపడతామని కవిత చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాజేష్ తో రాధికా, ఎన్టీవీ, హైదరాబాద్.